నమస్కారం. సుందరకాండ ప్రథమ సర్గ శ్లోకము సంఖ్య నూట అరవై ఒకటి నుంచి మనం ఇప్పుడు పారాయణం చేసుకుందాం. అబ్రవీత్ సురసాదేవి స్వేన రూపేణ వానరం అర్ధసిద్ధ్యై హరిశ్రేష్ఠ గచ్చ సౌమ్య యథా సుఖం సమానయస్వ వైదేహీం రాఘవేణ మహాత్మనా తత్తృతీయం హనుమతో దృష్ట్వా కర్మ సుదుష్కరం సాధు సాధ్వితి భూతాని ప్రశంసుస్తదా హరిం ససాగరమనాధృష్య మభ్యేత్య వరణాలయం జగామాకాశమావిశ్య వేగేన గరుడోపమః సేవితే వారిధారాభిః సేవితే వారిధారాభిః పతగైశ్చ నిషేవితే. అంతటా సురస తన సహజ రూపము దాల్చి రాహువు నోటి నుండి వెడలిన చంద్రుని వలె తన నోటి నుండి వెలువడిన హనుమంతునితో ఈ విధంగా అన్నది. రుజుప్రవర్తన గల ఓ కపిశ్రేష్ఠుడా, నీవింక సుఖముగా పోయి రమ్ము. సీతాదేవిని మహాత్ముడగు రామునితో గూర్చుము. మిక్కిలి దుష్కరమగు హనుమంతుని ఈ మూడవ కార్యమును చూసి భూతములు బాగు బాగని హనుమంతుని ప్రశంసించినవి. వేగము చేత గరుడునకు సాటియగు హనుమంతుడును ఎదిరింపరాని ఆ సముద్రముపై ఆకాశ మార్గమున చేరి ఎప్పటి వలె వెడలిపోయెను. సేవితే వారిధారాభిః పతగైశ్చ నిషేవితే జగామాకాశమావిశ్య వేగేన గరుడోపమః సేవితే వారిధారాభిః పతగైశ్చ నిషేవితే చరితే కైశికాచార్యైర్ ఐరావత నిషేవితే సింహకుంజరశార్దూల పతగోరగవాహనైః విమానైః సంపతి సంపతద్భిశ్చ విమలైః సమలంకృతే వజ్రాశని సమాఘాతైః పావకైరుపశోభితే కృతపుణ్యైర్మహాభాగైః స్వర్గజిద్భిరలంకృతే వహతా హవ్యమత్యర్థం సేవితే చిత్రభానునా గ్రహనక్షత్రచంద్రార్క గ్రహనక్షత్రచంద్రార్క తారాగణ విభూషితే మహర్షిగణగంధర్వ నాగయక్ష సమాకులే వివిక్తే విమలే విశ్వే విశ్వావసు నిషేవితే దేవరాజగజక్రాంతే చంద్రసూర్యపథే శివే వితానే జీవలోకస్య వితతే బ్రహ్మనిర్మితే బహుశః సేవితే వీరైర్విద్యాధరగణైర్వరైః జగామ వాయుమార్గేతు గరుత్మాన్ ఇవ మారుతి. ఆ హనుమంతుడు మేఘములు కురిపించు వర్షధారలతో కూడినది, పక్షులు సంచరించునది, కైశికరాగమాలపించు విద్యాధరులు విహరించునది, ఇంద్రధనస్సుచే కాంతివంతమైనది, సింహములు ఏనుగులు పులులు పక్షులు సర్పములు సుందర విమానముల నెక్కి వచ్చు పుణ్యపురుషులచే అలంకరింపబడినది, వజ్రము పిడుగుల రాపిడిచే పుట్టిన మంటలు కలది, పుణ్యము చేసి మహాభాగ్యము గలది, స్వర్గమును సాధించిన మహాత్ములతో శోభిల్లునది, దేవతలకు హవిస్సును చేర్చుటకు అగ్నిహోత్రుడు తిరుగాడునది, గ్రహములతో అశ్విన్యాది ఇరవై ఏడు ప్రసిద్ధ నక్షత్రములతో చంద్రునితో సూర్యునితో తక్కిన నక్షత్రములతో అలంకరింపబడినది, మహామునులు గంధర్వులు నాగులు యక్షులు అంతటను కలది, పవిత్రమైనది, నిర్మలమైనది, వ్యాపనశీలమైనది, విశ్వావసు అను గంధర్వరాజు విహరించునది, దేవేంద్రుని ఐరావతమును దేవేంద్రుడి ఐరావతము అనే ఏనుగు తిరుగాడునది, చంద్రసూర్యులు పయనించు మార్గమైనది, శుభకరమైనది, విస్తృతమై జీవులకు అందరికీ పైభాగమున బ్రహ్మచే నిర్మితమైన మేలుకట్టైనది, వీరులు శ్రేష్ఠులకు విద్యాధరులకు ఆటపట్టైనది అగు వాయుమార్గమున గరుత్మంతుని వలె సంచరించెను, గరుత్మంతుని వలె తాను పోయెను. ప్రదృశ్యమాన సర్వత్ర హనుమాన్ మారుతాత్మజ భేజే అంబరం నిరాలంబం లంబపక్ష ఇవాద్రిరాట్ ప్లవమానం తు తం దృష్ట్వా సింహికా నామ రాక్షసీ మనసా చింతయామాస ప్రవృద్ధా కామరూపిణీ అద్య దీర్ఘస్య కాలస్య భవిష్యామ్యహమాసితా ఇదం హి మే మహత్సత్వం చిరస్య వశమాగతం ఇతి సంచింత్య మనసా ఛాయాం అస్య సమాక్షిపత్ ఛాయాయాం గృహ్యమాణాయాం చింతయామాస వానరః సమాక్షిప్తోస్మి సహసా పంగుకృత పరాక్రమః ప్రతిలోమేన వాతేన మహానౌరివ సాగరే. ఇక్కడికి నూట డెబ్భై ఆరవ శ్లోకం అన్నమాట ఇది. వాయునందనుడగు హనుమంతుడు క్రిందకు ముడుచుకునినందున రెక్కలతో కూడిన పర్వతరాజు వలె నలుదిక్కులకు అగుపడుచున్నవాడై ఆధారము లేని ఆకాశమునందు పయనించెను. ఆ విధంగా సముద్రాన్ని దాటుతున్న హనుమంతుణ్ణి కోరిన రూపము పొందగలదియు అయినటువంటి పొందగలిగేటువంటి సింహిక అనే రాక్షసి చూసి సంతోషంతో ఉప్పొంగి తన మనస్సులో ఇట్లా అనుకుంది: చాలా కాలం తరువాత నేడు నేను ఆహారము తినేటువంటి దాననవుతాను, చిరకాలానికి నాకు ఈ పెద్ద ప్రాణి చేత చిక్కినది అని మనస్సులో దలిచి ఆ సింహిక హనుమంతుడి నీడను బట్టి లాగింది. ఆ విధంగా నీడను బట్టి లాగుతూ ఉండగా హనుమంతుడు ఈ విధంగా అనుకున్నాడు: సముద్రంలో ప్రతికూలంగా వీచేటువంటి గాలి చేత పెద్ద ఓడవలే వేగమంతయు కోల్పోయి నేను ఒక్కసారిగా ఈ విధంగా వెనక్కు లాగివేయబడుతున్నానేమిటి అని మనస్సులో అనుకున్నారు హనుమంతుల వారు. ధన్యుణ్ణి. నమస్కారము. మీ ఊటుకూరు జానకి రామారావు.